అబ్షాలోము దావీదును చంపాలని ప్రయత్నం చేస్తున్నాడు. కారణం తెలుసా? సింహాసనం ఎక్కాలి అని చెప్పి. కొంతమందికి అధికార దాహము ఎంత భయంకరంగా ఉంటుందంటే దానికోసం ఏమైనా చేస్తారు. ఆ పోస్ట్ కోసం, ఆ పొజిషన్ కోసం, కొంతమంది ఆ ప్రాపర్టీ కోసం దేనికైనా తెగిస్తారు. అబ్షాలోము ఆ జాతికి చెందినవాడు. సింహాసనం మీద కూర్చోవడానికి తన తండ్రినే చంపడానికి సిద్ధమైపోయాడు. అహీతోపెలు అనేటటువంటి ఒక మంత్రి దావీదు దగ్గర ఎన్నో సంవత్సరాలు మంత్రిగా, సలహాదారునిగా ఉన్నాడు. అలా సలహాదారునిగా ఉన్నటువంటి మంత్రి కాస్త ప్లేటు ఫిరాయించాడు. దావీదును నమ్మించి, వంచించి, దావీదును విడిచి, దావీదును చంపాలనుకుంటున్న అబ్షాలోం పక్షముకు వెళ్ళిపోయాడు. దావీదు గుండె పగిలిపోయింది. నాకు తోడుగా ఉండవలసిన వాడు, నాకు అండగా నిలబడవలసిన వాడు, నాకు సలహాలు ఇవ్వవలసిన వాడు వెళ్ళి నన్ను చంపేటటువంటి అబ్షాలోంతో కలిశాడే. దిగులు పడ్డాడు. వినండి, ఎప్పుడైతే ఈ విషయం కాస్త అహీతోపెలు వచ్చి పన్నెండు వేల మందిని తీసుకెళ్తాను, దావీదు అలసిపోయి ఉన్నాడు, ఇదే అనుకూలమైన సమయము, నేను దావీదును చంపేస్తాను, దేశం నీ సొంతం అయిపోతుంది, ఏమంటావు అబ్షాలోము అని చెప్పి అహీతోపెలు అన్నప్పుడు అబ్షాలోము, బాగుంది నీ ఆలోచన, కానీ సెకండ్ ఒపీనియన్ తీసుకుందాం. వెంటనే అబ్షాలోము అంటున్నాడు, హుషాయి ఉన్నాడా? హుషాయిని పిలిపించండి. హుషాయ్ దావీదు గురించి బాగా తెలిసినవాడు. హుషాయి వచ్చాడు. అహీతోపెలు అంటున్నాడు, దావీదును చంపేస్తానని చెప్పి పన్నెండు వేల మంది సైన్యాన్ని తీసుకెళ్లి దావీదును మట్టు పెట్టేస్తాను అంటున్నాడు. హుషాయ్, నువ్వేమంటావు? హుషాయ్ వచ్చి అంటున్నాడు, అహీతోపెలు పన్నెండు వేల మందిని తీసుకెళ్లి దావీదును చంపేస్తాడు, చంపేస్తాడు అంటున్నాడు. హుషాయ్ అంటున్నాడు, సాధ్యం కాదు. ఏ ఎందుకని? దావీదు సంగతి తనకంటే నాకు బాగా తెలుసు. దావీదు యుద్ధమందు బహు ప్రావీణుడు. నువ్వు అనుకున్నట్టుగా అంత సులభంగా దొరికేస్తాడు అనుకుంటున్నావు దావీదు, అది సాధ్యం కాదు. ఏ ఎందుకని? దావీదు యుద్ధమందు బహు ప్రావీణుడు. ఏమిటి దావీదు చేసే యుద్ధం? ప్రార్థన. ఏమిటి దావీదుకున్న ధైర్యం? దేవుని సన్నిధి. అంటున్నాడు, అందరితో దావీదు ఉండేవాడు కాదు, ఒంటరిగా ఉంటాడు. ఎక్కడుంటాడు? ఎవ్వరికీ తెలియని ఒక దాగుచోటు దావీదుకుంది. ఆ దాగుచోటు దగ్గరికి ఎవ్వరూ వెళ్ళలేరు, ఎవ్వరూ దావీదును కలుసుకోలేరు, దావీదును ముట్టలేరు. ఆ దాగుచోటు ఎవరికీ తెలియదు. ఏమిటి దావీదు కలిగి ఉన్న దాగుచోటు? బైబిల్లో ఉంది, చూద్దాం రండి. ముప్పై రెండవ కీర్తన. అక్కడ దావీదు తన దాగుచోటు గురించి అద్భుతంగా చెప్తున్నాడు. ముప్పై రెండవ కీర్తన ఏడవ వచనము, నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు. దేవా, నా దాగుచోటు నీవే. ఎక్కడ దాక్కునేవాడు? దేవుని సన్నిధిలో దాక్కునేవాడు.
అక్కడే తన శత్రువులందరితో కూడా ప్రార్థనలో పోరాడేవాడు. అయ్యా, అహీతోపెలు నన్ను చంపాలని ప్రయత్నం చేస్తున్నాడు, నా కుమారుడు అబ్షాలోముతో కలిసిపోయాడు, నాకు ఎదురుగుండా ఉన్న సైనికులు శత్రువులు రోజు రోజుకు పెరిగిపోతున్నారు, నా దాగుచోటు నీవే, నన్ను కాపాడువాడు నీవే. ఒంటరిగా ప్రార్థన చేశాడు. చూద్దామండి పదిహేనవ అధ్యాయం, రెండవ సమూయేలు పదిహేనవ అధ్యాయంలో తనకు తెలిసింది అహీతోపెలు తనకు వ్యతిరేకంగా అబ్షాలోమును కలిశాడని చెప్పి. పదిహేనవ అధ్యాయం చదువుతున్నాను, ముప్పై ఒకటవ వచనము. అంతలో ఒకడు వచ్చి అబ్షాలోము చేసిన కుట్రలో అహీతోపెలు చేరి ఉన్నాడని దావీదుకు తెలియగా, దావీదు యెహోవా అహీతోపెలు యొక్క ఆలోచన చెడగొట్టుమని ప్రార్థన చేశాను. ఉన్నారా?